ఈరోజు మనం ఒక తెలివైన కాకి కథను తెలుసుకుందాం. Be ready. ఎండలు మండుతున్న వేసవి కాలంలో అనగనగా ఒక అడవిలో బాగా దాహంతో అలసిపోయి నీటికోసం ఒక కాకి ఎగురుతుంది. అలా అడవిలో ఎక్కడ నీరు దొరకడం లేదు. అలసిపోయిన కాకి దాని నాలుకను బయటపెట్టి మండుతున్న ఎండలో ఎగురుతుంది. చెట్లు మరియు క్రింద పగుళ్లు ఉన్న భూములు లలో నీటికోసం వెతుకుతూ ఉంది. ఇలా నీటికోసం వెతుకుతున్న సమయంలో అకస్మాత్తుగా కాకి గుడిసె దగ్గర ఒక చెట్టు కింద లోపల కొద్దిగా నీటితో నిండిన కుండను కనుగొంటుంది. ఆ కుండలో సగం మాత్రమే నీరు ఉండడాన్ని గమనించింది. ఎలా నీటిని పైకి తీసుకురావాలి, ఎలా నీరు తాగాలి అని ఆలోచన చేస్తున్న సమయంలో తన పరిసరాలలో చిన్న చిన్న రాళ్లు ఉండడాన్ని గమనించింది. వెంటనే మెరుపు లాంటి ఆలోచన తన మనసులో వచ్చింది. వెంటనే కాకి గులకరాళ్లను ఒక్కొక్కటిగా నోట కరచి కుండలో వేయసాగింది. అలా రాళ్లు వేస్తూ ఉండగా మెల్లగా నీరు నెమ్మదిగా పైకి రావడం చూసి సంతోషించింది. అలా నీరు మొత్తం పైకి రాగానే కాకి సంతోషంగా తనకు కావలసినంత నీరు తాగి సంతోషంగా ఎగిరి వెళ్ళిపోయింది. చూడండి, కాకి ఎంత తెలివైన పక్షి. ఈ కథ ద్వారా మనకు తెలిసిన నీతి ఏంటి అంటే, ఆపద సమయాల్లో భయపడకుండా ప్రశాంతంగా ఆలోచించండి. మీ మెదడును ఉపయోగించండి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది.